దేశ ప్రతిష్ట పరువు కాపాడడానికి ప్రతి ఫైనల్ మ్యాచ్లో నాకు అండగా ఈ బ్యాట్ ఎప్పుడు నాతో ఉంటుంది. మీ ఊరు అభివృద్ధి ఉత్తమ గ్రామంగా, దేశంలోనే ఆదర్శ గ్రామంగా ఉండాలంటే మీ గ్రామంలోని ప్రజలకు మేలు చేస్తూ, మీలో ఒక్కరై ఉంటూ, మీ సమస్యలు పాలు పంచుకుంటూ, మీ వెంటే ఉంటూ, మీ బాధలు తెలుసుకుంటూ, మీ ముందుకు వచ్చిన బ్యాట్ గుర్తు అభ్యర్థికే ఓటు వేయండి. మీ గ్రామాన్ని ఆదర్శ గ్రామంగా తీర్చిదిద్దుకోండి. మన గుర్తు బ్యాట్ గుర్తు, మన ఓటు బ్యాట్ గుర్తుకే.
బ్యాట్ గుర్తుకే.
మన ఓటు.
బ్యాట్ గుర్తుకే.
మన ఓటు.
ఎవరేమి అనుకున్నా నువ్వుండే రాజ్యాన రాజు నువ్వే, బంటు నువ్వే, మంత్రి నువ్వే, సైన్యం నువ్వే, ఏమైనా ఏదైనా నువ్వెళ్ళే బడిలోన పలక నువ్వే, బలప నువ్వే, ప్రశ్న నువ్వే, బదులు నువ్వే, అన్నీ నువ్వే కావాలి అనునిత్యం.
దేశ ప్రతిష్ట పరువు కాపాడడానికి ప్రతి ఫైనల్ మ్యాచ్లో నాకు అండగా ఈ బ్యాట్ ఎప్పుడు నాతో ఉంటుంది. మీ ఊరు అభివృద్ధి ఉత్తమ గ్రామంగా, దేశంలోనే ఆదర్శ గ్రామంగా ఉండాలంటే మీ గ్రామంలోని ప్రజలకు మేలు చేస్తూ, మీలో ఒక్కరై ఉంటూ, మీ సమస్యలు పాలు పంచుకుంటూ, మీ వెంటే ఉంటూ, మీ బాధలు తెలుసుకుంటూ, మీ ముందుకు వచ్చిన బ్యాట్ గుర్తు అభ్యర్థికే ఓటు వేయండి. మీ గ్రామాన్ని ఆదర్శ గ్రామంగా తీర్చిదిద్దుకోండి. మన గుర్తు బ్యాట్ గుర్తు, మన ఓటు బ్యాట్ గుర్తుకే.
బ్యాట్ గుర్తుకే.
మన ఓటు.
బ్యాట్ గుర్తుకే.
మన ఓటు.
దేశ ప్రతిష్ట పరువు కాపాడడానికి ప్రతి ఫైనల్ మ్యాచ్లో నాకు అండగా ఈ బ్యాట్ ఎప్పుడు నాతో ఉంటుంది. మీ ఊరు అభివృద్ధి ఉత్తమ గ్రామంగా, దేశంలోనే ఆదర్శ గ్రామంగా ఉండాలంటే మీ గ్రామంలోని ప్రజలకు మేలు చేస్తూ, మీలో ఒక్కరై ఉంటూ, మీ సమస్యలు పాలు పంచుకుంటూ, మీ వెంటే ఉంటూ, మీ బాధలు తెలుసుకుంటూ, మీ ముందుకు వచ్చిన బ్యాట్ గుర్తు అభ్యర్థికే ఓటు వేయండి. మీ గ్రామాన్ని ఆదర్శ గ్రామంగా తీర్చిదిద్దుకోండి. మన గుర్తు బ్యాట్ గుర్తు, మన ఓటు బ్యాట్ గుర్తుకే.
బ్యాట్ గుర్తుకే.
మన ఓటు.
బ్యాట్ గుర్తుకే.
మన ఓటు.